ఇప్పుడు దేశం అంతటా బీజేపీ నాయకులు ప్రధానమంత్రి మోడీతో సహా ఒక విషపు ప్రచారం చేస్తున్నారు. అది తెలంగాణ పేరు చెప్పుకొని. దాని వాస్తవాలు ఏమిటో చూద్దాం. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్ ని తగ్గించి ఆ రిజర్వేషన్ ముస్లింలకు ఇస్తుందని, ఇది ఇప్పటికే తెలంగాణలో చేస్తోందని, అదే విధంగా దేశం అంతటా కూడా చేస్తుందని బీజేపీ నాయకులు ఇతర రాష్ట్రాల్లో కూడా ప్రచారాలు చేస్తున్నారు. మరి తెలంగాణకు సంబంధించిన వాస్తవాలు ఏమిటో చెప్పే బాధ్యత మన మీద ఉంది. అయితే దానికంటే ముందు కాంగ్రెస్ మేనిఫెస్టోలో చూస్తే ముస్లింల రిజర్వేషన్ అనే మాట ఎక్కడ కూడా వాళ్ళు ఎత్తలేదు. వాస్తవానికి ఓబీసీ, ఎస్సీ, ఎస్టీల రిజర్వేషన్ శాతాన్ని యాభై శాతం కంటే ఎక్కువగా పెంచే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పారు. అయితే ముస్లిం రిజర్వేషన్ల మాటకు వస్తే వాస్తవానికి ముస్లింలకి మతపరమైన రిజర్వేషన్లు అనేవి లేనే లేవు. అది తెలంగాణలో కానీ అంతకు ముందున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కానీ ముస్లిం సమాజంలో కొన్ని వెనకబడిన కులాలకు సంబంధించిన వారికి మాత్రమే బీసీఈ కేటగిరీలో భాగంగా రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అది కూడా బీసీఏ, బీసీడి కేటగిరీలకు ఏదైతే రిజర్వేషన్ శాతం ఉందో దాన్ని ఏమాత్రం తగ్గించకుండా అదనంగా బీసీఈ కేటగిరీలో నాలుగు శాతం రిజర్వేషన్ అనేది కల్పించడం జరిగింది. అంటే ఇది బీసీ రిజర్వేషన్ గానే దీన్ని చూడాలి కానీ ముస్లింలకు మతపరమైన రిజర్వేషన్ గా మనం చూడకూడదు. వాస్తవానికి ఈ బీసీఈ కేటగిరీలో ఉన్న కులాలు చూస్తే ఇది ముస్లిం సమాజంలో కూడా వాళ్ళ కుల వృత్తి పరంగా చాకలి గాని, మంగలి గాని, వడ్రంగి గాని, కుమ్మరి గాని, దొమ్మరి గాని ఇటువంటి కుల వృత్తులకు సంబంధించిన వాళ్ళు ఈ బీసీఈలో కేటగిరీలో ఉన్నారు. వాస్తవానికి ఇదే కుల వృత్తులకు సంబంధించిన కులాలు హిందువుల్లో అయితే ఎస్సీలు గాని బీసీలుగా గాని ఉన్నారు. అయితే ముస్లిం మతానికి చెందినంత మాత్రాన వాళ్ళకి మాత్రం అవకాశం ఎందుకు ఉండకూడదు అనేది ప్రశ్న. ఇది కేవలము మనం అడుగుతున్న ప్రశ్నే కాదు, ఇది వాస్తవానికి ప్రధానమంత్రి మోడీ కూడా ఏఎన్ఐ ఇంటర్వ్యూలో ఇదే విషయం చెప్పారు. మనం విందాం.
क्या वहां भी समाज के और वर्गों में जातियां नहीं हैं, ऊंच नीच नहीं है, वहां पर बैकवर्ड नहीं? अब जैसे मेरे यहाँ गुजरात में मुस्लिम संप्रदाय में मैं समझता हूं कि सत्तर जातियां ऐसी हैं जो ओबीसी हैं, और मेरे गुजरात में जब मैं था उनको ओबीसी की कैटेगरी में बेनिफिट मिलता था।
మరి గుజరాత్ రాష్ట్రంలో కూడా మోడీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ముస్లిం సమాజానికి చెందిన డెబ్బై కులాలకు ఓబీసీ రిజర్వేషన్ ఉండేదని ఆయన చెప్తున్నారు. ముస్లింలలో కూడా వెనకబడిన కులాలు ఉన్నాయని కూడా ప్రధానమంత్రి చెప్తున్నారు. మరి ఇప్పుడు ఎందుకు తెలంగాణలో రిజర్వేషన్ల గురించి ఇన్ని అబద్ధాలు చెప్తున్నారు? ఎందుకు తెలంగాణలో ముస్లింల రిజర్వేషన్ తీసేస్తామని వాళ్ళ మేనిఫెస్టోలో చెప్తున్నారు? ఇదంతా ఓట్ల రాజకీయం అని ప్రజలంతా కూడా గ్రహించాలి. ఇన్ని అబద్ధాలు చెప్పే ప్రధానమంత్రి ఇప్పటి వరకు మనకు భారతదేశంలో లేరు. మరి మళ్ళీ ఇటువంటి ప్రభుత్వం మనకు కావాలా అనేది కూడా ఆలోచించాలి. వాస్తవానికి ఆర్ఎస్ఎస్ రిజర్వేషన్లకే వ్యతిరేకం అయినప్పుడు మండల్ కమిషన్ ద్వారా ఓబీసీ రిజర్వేషన్లు తెస్తామని అప్పటి ప్రభుత్వం చెప్పినప్పుడు బీజేపీ విపరీతంగా నిరసన దానికి వ్యతిరేకంగా తెలిపింది. మరి ఇప్పుడు ఎందుకు ఓబీసీ రిజర్వేషన్ గురించి అంత తాపత్రయం చూపిస్తోంది? ఈ విషయాలన్నీ ప్రజలు గ్రహించాలి. గ్రహించి దాని ప్రకారము ఓటేయాలి.